ఈ దేవాలయానికి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా ఉదయం పది గంటల లోపల, పదిన్నర లోపలనే అక్కడ ఉండాలి. లేకపోతే టెంపుల్ క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసినారంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తారు. పొద్దు పొద్దున్నే కాశీ సిటీ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది.
కాశీ ట్రిప్ లో మొట్టమొదటిసారి గంగని చూడబోతున్నాం. కాశీలో చాయ్ చాలా బాగుంది, కానీ
కిచిడి బాబా దేవాలయం కనిపించింది. అక్కడ కిచిడి చేస్తున్నారు, చూడడానికి చాలా బాగా అనిపించింది.
కానీ కాశీకి వస్తే మాత్రం మీరు ఆటో కంటే రిక్షాలు ఎక్కువ ప్రిఫర్ చేయండి. పది రూపాయలు ఎక్కువ ఎందుకంటే రిక్షాలు ఎంత దూరం పోతాయో ఆటో అంత దూరం పోదు.
నారద్ ఘాట్ ఉంటుంది కాబట్టి నారద్ ఘాట్కి బై వాక్ వచ్చినాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నదే గంగా నది. ఘాట్లన్నీ చూద్దామనే ప్లానింగ్తో వెళ్ళినాం, కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది. ఆ ట్విస్ట్ మాత్రం ఖచ్చితంగా చూడాల్సిందే. మేబీ చాలా తక్కువ మందికి ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అవుతుందేమో.
రాజా ఘాట్ ఉంది, రాజా ఘాట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం. మేము బోట్లు ఎక్కినాము. బోట్లు ఎక్కిన తర్వాత వాతావరణం బాగాలేదని చెప్పేసి ఆయన మన బోట్ ఆయన చెప్తున్నారు. ఇక్కడ ఉసుక మొత్తం గాలికి లేస్తుంది. ఈ మణికర్ణిక ఘాట్ దిక్కు చూడండి, ఇసుక ఎట్లా లేస్తుంది, దుమ్ము ధూళి ఎట్లా లేస్తుంది, చాలా గాలి వస్తుంది. కాశీలో బోటింగ్కి వెళ్తున్నాము. గంగా హారతి కంప్లీట్ చేసుకొని వస్తాం ఆ బోటింగ్ లోనే. వావ్, బోటింగ్ చూడు, వావ్. చలో చలో చలో, మనం కూడా వెళ్ళాలి, నడవరి. వీళ్ళంతా మా టీం మెంబర్స్. మేము ఇప్పుడు బోటింగ్ వెళ్తున్నాం గంగాలో. అట్లే గంగా హారతి చూసి వస్తాము.
లైఫ్లో వావ్ అనిపించే సీన్లు చాలా తక్కువ ఉంటాయవచ్చు. అందులో నుంచి ఈ బోటింగ్ సీన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది నా లైఫ్లో మాత్రం. మొత్తం ఎయిటీ ఫోర్ ఘాట్స్ ఉంటాయి. ఎయిటీ ఫోర్ ఘాట్స్ కూడా మొత్తం చూపించి మనకు గంగాహారతి దగ్గర వదిలేస్తారు. టైం ఇక్కడే ఆగిపోతే చాలా బాగుంటుంది కదా అనిపించింది. చూడండి, ఇంతకుముందు చెప్పిన కదా వెరైటీ వెరైటీ బోట్స్ వస్తాయని, ఎంత పెద్ద బోట్ ఉందో ఇదైతే. చితిమంటలు, ఇదే అందరూ ఎదురు చూస్తున్న మణికర్ణికా ఘాట్. ఈ ఘాట్ దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ బాడీస్ కాలుతూనే ఉంటాయి, అంటే శవదహనం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ చావు ఒక వేడుక. మన బోట్ గంగాహారతి దగ్గరకు వచ్చేసింది. అందరికీ నమస్కారం, welcome to Kashi day three. ఈరోజు మేము ఎక్కడెక్కడ తిరిగినాము, ఏమేమి చూసామో అన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కాశీకి వచ్చిన తర్వాత అందరూ తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్స్లలో మరో ముఖ్యమైన దేవాలయం వారాహి అమ్మవారి దేవాలయం. ఈ దేవాలయానికి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా ఉదయం పది గంటల లోపల, పదిన్నర లోపలనే అక్కడ ఉండాలి. లేకపోతే టెంపుల్ క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసినారంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తారు. కాబట్టి ఎవరైనా కాశీకి వచ్చి వారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా అర్లీ మార్నింగే బయలుదేరాల్సి ఉంటుంది.
ఇంతకుముందు వీడియోస్లో చూపించినాను కదా, నంది సర్కిల్ నుంచి రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ వారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళే దారి కనిపిస్తుంది. చిన్న చిన్న సందుల్లో నుంచి వెళ్ళాల్సి ఉంటుంది వారాహి అమ్మవారి దేవాలయానికి. టెంపుల్ తొందరగా మూసేస్తారు కాబట్టి ఎర్లీ మార్నింగే లేచినాము. పొద్దు పొద్దున్నే కాశీ సిటీ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. కాశీ ట్రిప్లో మొట్టమొదటిసారి గంగని చూడబోతున్నాం.
ఇదే గంగామాత దర్శనం. ఈ వీడియోలో ముందు ముందు ఇంకా బాగా చూపిస్తాను. వారాహి మాత అమ్మవారి దేవాలయానికి వెళ్ళడానికి ఇదంతా లైన్ ఉంది, చాలా పెద్ద లైన్ ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు వారాహి మాత అమ్మవారి దేవాలయానికి. అమ్మవారి దర్శనం డైరెక్ట్గా చూపించరు, రెండు సందులు ఉంటాయి, సందులో నుంచి చూడాల్సి ఉంటుంది. రెండు రంధ్రాలు ఉంటాయి పైనుంచి, అందులో నుంచి చూడాల్సి ఉంటుంది. అమ్మవారి పాదాలు మాత్రమే కనిపిస్తాయి మ్యాక్సిమం. ఇప్పుడు వారాహి అమ్మవారి దర్శనం అయిపోయింది. మా అమ్మ వాళ్ళందరూ మహిళలందరూ కలిసి కాశీ అన్నపూర్ణ అమ్మవారి దేవాలయానికి వెళ్ళినారు, అక్కడ బియ్యం ఇవ్వడానికి. మేము అక్కడి నుంచి రూమ్కి వచ్చేసినాం.
अरे कहाँ पे भी देखो बन रहा है बन रहा है बोल को रेडी है ना चाहिए। కాశీలో చాయ్ చాలా బాగుంది, కానీ ఇక్కడ చేస్తున్నాం చేస్తున్నాం రెడీ ఉంటలేదు. కిచడి బాబా కా మందిర్.
అకామిడేషన్కి వెళ్ళేటప్పుడు మధ్యలో కిచిడి బాబా దేవాలయం కనిపించింది. అక్కడ కిచిడి చేస్తున్నారు, చూడ్డానికి చాలా బాగా అనిపించింది, వేడివేడిగా ఉండే కిచిడి తీసుకున్నాం, చాలా టేస్టీగా ఉండే. కిచిడి తినుకుంటూ రిక్షా ఎక్కి అకామిడేషన్కి వెళ్ళడానికి బయలుదేరినాం.
సైకిల్ స్వామి ఆశ్రమంకి మళ్ళీ రిక్షాలో వెళ్తున్నాం. కాశ్
First time first time second time నిన్న ఇయ్యాలి ఎక్కిన సెకండ్ టైం రిక్షా ఎక్కడైనా ఫస్ట్ టైమే.
అంటే కాశీలో ఫస్ట్ టైం కదా నువ్వు రిక్షా. కాశీలో
హైదరాబాద్ ఎక్కడ నేను రిక్షా.
నాకు ఒక డౌట్ ఉండేనా, ఏం తెలుసా, ఇప్పుడు రిక్షా అరే మనం వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నాం అనిపిస్తుండే, కానీ
నేను నా వాళ్ళ మీద ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ కాకపోతే వాళ్ళకు కూడా ఉపాధి కల్పించినట్టు కూడా కొడుతుంది.
ఉపాధి అవును వాళ్ళు అంతా కష్టపడుతున్నా ఏం అనిపిస్తలేదు. చలో చల్తా.
కష్టపడుతుర్రు, కష్టపడగానే ఉపాధి కొరకు వాళ్ళ బతుకు కొరకు వాళ్ళు కాపాడుతూ వాళ్ళని బతికించడానికి మనం ఎక్కుతున్నాం, అంతేగాని మనకు కూడా ఏం బాధే ఉంది కానీ చెప్పలేము, ఏం చేస్తాం.
అవును, కానీ కాశీకి వస్తే మాత్రం మీరు ఆటో కంటే రిక్షాలు ఎక్కువ ప్రిఫర్ చేయండి.
ఒక పది రూపాయలు ఎక్కువ వాళ్ళకు.
పది రూపాయలు ఎక్కువ అండి, ఎందుకంటే రిక్షాలు ఎంత దూరం పోతాయో ఆటో అంత దూరం పోదు.
ఇంకోటి అవన్నీ పెట్రోల్తో నడిచేటి వాళ్ళు కూర్చొని సుఖంగా నడుస్తారు, వీళ్ళు రక్తంతో నడుస్తారు.
అదే అదే
ఇలా రక్తంతో నడుస్తారు రిక్షా.
ఏం తింటున్నావునా?
కిచిడా కిచిడి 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 బాబా కరే అదృష్టం ఉండాలి తింటాను కూడా.
కిచిడి బాబా, కిచిడి బాబా. మా ముఖం చూడు ఎట్లా అయిపోయింది, చెమట చెమట అయిపోయింది మొత్తం. అన్ని ఇక్కడి నుంచే. ఇప్పుడు నారద్ ఘాట్ అంటే ఘాట్లలో అన్ని ఘాట్లు ఇంపార్టెంటే, అన్ని ఘాట్లు ముఖ్యమైన. కాకపోతే ఇప్పుడు మాకు ఉన్న అకామిడేషన్కి దగ్గరలో నారద్ ఘాట్ ఉంటుంది కాబట్టి నారద్ ఘాట్కి బై వాక్ వచ్చినాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం, ఆ గంగామాత దర్శనం చేసుకున్న తర్వాత ఆ కాశీబాబా ఎక్కడికి తీసుకెళ్తాడో అక్కడికి వెళ్తాం.
ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నదే గంగా నది, గంగమ్మ తల్లి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ నుంచి లొకేషన్ చూడడానికి. ఇప్పుడు మేము షిప్ అంటే ఆ పడవ ఎక్కి ఘాట్లన్నీ చూద్దామనే ప్లానింగ్తో వెళ్ళినాం. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది. ఆ ట్విస్ట్ మాత్రం ఖచ్చితంగా చూడాల్సిందే. మేబీ చాలా తక్కువ మందికి ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అవుతుందేమో, మాకు ఎక్స్పీరియన్స్ అయింది. మేము మాత్రం గంగా ఘాట్ నుంచి అంటే మేము మాత్రం గంగా నుంచి వాపస్ వచ్చేసినాం. షిప్లో ఘాట్స్ అనేది తిరగడానికి వెళ్ళలేదు. ఎందుకనేది రీజన్ ఇప్పుడు మీకు తెలుస్తుంది చూడండి.
ఇప్పుడు బోట్లో అన్ని ఘాట్లు తిరగడానికి వెళ్తున్నాం. అయితే ఇంకా టీం అందరు రాలేదు. ప్రస్తుతానికి నేను మా బ్రదర్ వెళ్తున్నాం. ఆ ఆ ఘాట్లన్నీ చూసిన తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకొస్తాం. ఇప్పుడు మీకు ఒక్కొక్క ఘాట్ చూపిస్తా. మేముండే ప్లేస్ నారద్ ఘాట్కి వాకబుల్ డిస్టెన్స్ చాలా దగ్గర.
ఇండియన్ బ్యాంక్ కదా
అక్కడ నారద్ ఘాట్ పక్కన రాజా ఘాట్ ఉంది. రాజా ఘాట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఫార్టీ మెంబర్స్ బోట్ అండి ఇది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు లేరని మేము రిక్వెస్ట్ చేస్తే మాకు ఇద్దరి కోసం వస్తున్నాడు బోటింగ్. నెక్స్ట్ మీకు చూపిస్తా ఇంకా గంగా.
అది, ఇది వెనకపున్నాడు నానా.
బాద్ మే. అరే అమ్మ, ఉష్క తుఫాన్ ఎట్లా వస్తుంది చూసినా. మేము బోట్లు ఎక్కినాము. బోట్లు ఎక్కిన తర్వాత వాతావరణం బాగాలేదని చెప్పేసి ఆయన మన బోట్ ఆయన చెప్తున్నారు. ఇక్కడ ఉసుక మొత్తం గాలికి లేస్తుంది, ఇప్పుడు వెళ్ళడానికి వీలు లేదు, మళ్ళీ వెళ్దామంటారు. ఇంకా స్టార్ట్ కూడా కాలేదు. బట్ చూడడానికి మాత్రం అవసరం ఉంది. స్టార్ట్ అయింది కానీ మళ్ళీ క్లోజ్ అయిపోయినట్టు. జస్ట్ ఫుల్ ఇసుక లాగా ఫుల్ గాలి వస్తుంది. మేము బోట్ ఎక్కినాము, ఆయన దిగిపోమని చెప్పినాడు. ఆ చూడండి వెనుక కనిపిస్తుందా, ఇంకా కనిపిస్తుంది కదా ఎట్లా అలలు అలలు కొట్టుకుంటుంది. ఇప్పటిదాకా గంగామాత చాలా ప్రశాంతంగా ఉండే, ఇప్పుడు ఉధృతిగా సాగుతున్నట్టు అనిపిస్తుంది. ఇగో ఇక్కడ చూడండి, ఈ మణికర్ణిక ఘాట్ దిక్కు చూడండి, ఇసుక ఎట్లా లేస్తుంది, దుమ్ము ధూళి ఎట్లా లేస్తుంది చూడండి. చాలా గాలి వస్తుంది, అందుకే ఎక్కి మళ్ళీ బోట్ దిగిపోయినాము. గాలి ఫుల్ వస్తుంది, వర్షం పడే చూస్తున్నా కూడా ఉంది. వెనక కనిపిస్తున్న బోట్లో ఎక్కి కూర్చున్నాము. ఒకేసారి గాలి చాలా రావడం వల్ల మాకు దీపం అని చెప్పిండు. ఇంకా మేము లోపలికి వెళ్ళలేదు, జస్ట్ ఇట్లా ఇద్దరమే వచ్చినాము. ఇట్లా బోట్లో ఎక్కినాము, ఆయన లంగర్ తీసేసిండు. అప్పట్లో కూడా గాలి ఫుల్ వస్తుంది, ఇప్పుడు దిగిపోండి అని చెప్పిండు. దిగిపోయినాము, ఫుల్ గాలి వస్తుంది, ఇసుక తుఫాన్ లాగా వస్తుంది. ఇంకా కనిపిస్తుంది కదా చూడండి.
ఆ జాయియే ఆ జాయియే రావాలి, నడసవాలి రావాలి.
ఇప్పుడు మేము కాశీలో బోటింగ్కి వెళ్తున్నాము. గంగా హారతి కంప్లీట్ చేసుకొని వస్తాం. ఆ బోటింగ్ లోనే చిన్న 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 గల్లీల్లో నుంచి వెళ్తున్నారు జనాలు.
మళ్ళీ మా టీం అందరం కలిసి సాయంత్రం నాలుగున్నర నుంచి నాలుగు నలభై ఐదు ఆ ప్రాంతంలో బోటింగ్కి వెళ్దామని చెప్పేసి మొత్తం వచ్చినాం. అక్కడే గంగాహారతి కూడా చూడాలి.
ఇటు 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 రైట్ వెళ్ళండి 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 వెళ్ళండి. ఇక్కడ ఇక్కడ అరే ఇక్కడ ఇక్కడ ఆంటీ కాదు కాదు. ఇగో వీళ్ళందరూ మా వాళ్ళు. నారద్ ఘాట్ వైపు వెళ్తున్నాం. చిన్న చిన్న కాశీ వీధుల్లో నుంచి గంగా హారతి వైపు వెళ్తున్నాము. అమ్మా ఇప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా చాలా ఉక్కబోసింది, ఇప్పుడు మాత్రం మంచి గాలి వస్తుంది. గంగామాత దగ్గరకు వస్తున్నాం, అక్కడ కనిపిస్తుంది కదా, ఇదే గంగమ్మ. గంగమ్మలో బోటింగ్ వెళ్తున్నాం ఇప్పుడు. వీళ్ళందరూ మా వాళ్ళు. హర హర మహాదేవ్. చాలా చాలా ఎగ్జైటింగ్ ఉంది గంగలో స్నానం చేయడానికి వెళ్తుంటే. I mean స్నానం చేయలే ఈ రోజు కాదు, రేపు అనుకుంటా. కాకపోతే గంగలో బోటింగ్కి అట్లాగే ఓ my God గంగలో బోటింగ్కి అట్లనే గంగా హారతికి వెళ్తున్నాం. ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ ఫైవ్ అవుతుంది ఈవినింగ్. ఇప్పుడు ఒక అద్భుతమైన దృశ్యం చూస్తారు చూడండి. ఇది కనిపిస్తుంది గంగామాత, ఎంత బాగుంది కదా. వావ్ బోటింగ్ చూడు, వావ్. చలో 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 మనం కూడా వెళ్ళాలి, నడవరి. ఇది చూసుకుంటే ఇక్కడే ఉంటారా.
ప్రతి ఘాట్లో కూడా మెట్లు కొంచెం ఎత్తుకి పైకుంటాయి కాబట్టి జాగ్రత్తగా నడవాలి, మెల్లగా నడవాలి. పెద్దవాళ్ళు చిన్నపిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని కాపాడుకుంటూ నడవాలి.
ఇది మన బోట్. ఇగో వీళ్ళంతా మా టీం మెంబర్స్. మేము ఇప్పుడు బోటింగ్ వెళ్తున్నాం గంగాలో. అట్లే గంగా హారతి చూసి వస్తాము. జై బోలో గంగమ్మ తల్లికి, జై బోలో కాశీ బాబాకి. రాజాఘాట్ నుంచి మా బోటింగ్ ప్రయాణం మొదలైంది. ఇక్కడ వెనక కనిపిస్తున్నదే మా బోట్.
లైఫ్లో వావ్ అనిపించే సీన్లు చాలా తక్కువ ఉంటాయవచ్చు. అందులో నుంచి ఈ బోటింగ్ సీన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది నా లైఫ్లో మాత్రం. బోట్లో కూర్చొని గంగా దర్శనం చేసుకుంటూ ఆ చల్ల గాలికి వెళ్తూ వెళ్తూ ఘాట్లు చూసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తం ఎయిటీ ఫోర్ ఘాట్స్ ఉంటాయి. ఎయిటీ ఫోర్ ఘాట్స్ కూడా మొత్తం చూపించి మనకు గంగా హారతి దగ్గర వదిలేస్తారు. జీవితంలో ఒక్కసారైనా కాశీకి వచ్చి కాశీలో గంగాలో బోటింగ్ చేసి ఆ ఘాట్స్ అన్నీ చూస్తుంటే వచ్చే ఆ అనుభూతి నెక్స్ట్ లెవెల్ అసలు నిజంగా. అక్కడ కూర్చున్నప్పుడు ఏమనిపించిందంటే ఇంత ఆహ్లాదకరమైన ఎన్విరాన్మెంట్లో టైం ఇక్కడే ఆగిపోతే చాలా బాగుంటుంది కదా అనిపించింది. మీరు కూడా ఖచ్చితంగా కాశీకి రావాలి, లైఫ్లో ఒక్కసారైనా కాశీకి రావాలి, వచ్చి గంగా బోటింగ్ చేయాలి, గంగా హారతి ఖచ్చితంగా చూడాలి. ఇదంతా చూస్తుంటే భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూస్తున్నట్టుగానే అనుభూతి చెందింది. ఒక్కసారి భగవంతుని దండం పెట్టుకుందాం అనిపించి దండం పెట్టుకున్న మనసులో.
చూస్తున్నారు కదా, వీడియోలోనే ఎంత అద్భుతంగా ఉంది. అక్కడ ఉంటే ఇంకెంత హ్యాపీగా అనిపించేదో ఒక్కసారి ఊహించుకోండి. కాకపోతే మీకు ఒక విషయం ఒకటి చెప్పాలి, తొందరగా బయలుదేరితే చాలా బాగుంటుంది. ఫోర్ ఓ క్లాక్ లోపల ఘాట్ దగ్గర ఉంటే అన్ని ఘాట్లు కవర్ చేయొచ్చు. అట్లాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక ఐలాండ్ లాగా ఉంటుంది, ఇక్కడ వ్యాసగంగా అని. అక్కడ మనకి తీసుకెళ్ళి కొద్దిసేపు అక్కడ వదిలేస్తారు. ఆ ఇసుక నీళ్ళలో కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ అదే బోట్ ఎక్కి గంగా హారతి వరకు రావచ్చు. సాయంత్రం అవుతుంటే చాలు ఎన్నో బోట్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎంత బ్యూటిఫుల్ బోట్స్ ఉంటాయో ముందు ముందు ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. అసలు కొన్ని బోట్స్ చూస్తే అయితే అందులో ప్రయాణిస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. ప్రతి ఘాట్కి కూడా పేరుంటుంది, ఆ పేరు మనము క్లియర్గా చూడొచ్చు. కాశీ పట్టణం గురించి ఎప్పుడు వినడం కానీ సినిమాల్లో చూడడం కానీ ఉంటుంది, కానీ అక్కడికి వెళ్తే ఉండే హాయి, ఆ ఆహ్లాదం నిజంగా ఎంత బాగుంటుందంటే అనుభవించి తీరాలి. నిజంగా చెప్పాలంటే మాటల్లో వర్ణించలేం ఆ అనుభూతిని. ప్రతి ఒక్కరూ మనం ఇండియన్స్ అయినా ఫారినర్స్ అయినా ఎవరైనా సరే లైఫ్లో ఒక్కసారైనా ఏ ఏ ప్లేస్కి, ఏ టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళకపోయినా, ఏ టెంపుల్స్కి వెళ్ళకపోయినా కానీ కాశీకి మాత్రం ఖచ్చితంగా వచ్చి ఇక్కడ ఉండి ఇక్కడ ఈ కాశీ బాబా దర్శనం చేసుకొని గంగా చూసి ఈ ఇక్కడ వీధులన్నీ తిరిగి ఆ ప్రశాంతతని మనసులో నింపుకొని వెళ్ళాలి.
ఈ బోట్ చూడండి ఎంత వెరైటీగా ఉందో, హంసలాగా. ఇట్లాంటి వెరైటీ బోట్స్ మస్తు కనిపిస్తాయి. ఇప్పుడు ఒక చిన్న ఐలాండ్ ఉంటుంది, మొత్తం ఇసుక ఉంటుంది అక్కడ. అక్కడ వ్యాసగంగా అంటారట, అక్కడికి తీసుకెళ్ళి ఆపుతారు. మా అమ్మ నాన్న ఫ్రెండ్స్తో వస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే అందరం సేమ్ ఏజ్ ఉంటే కొంచెం ఎక్కువసేపు తిరగడానికి కానీ, ఎక్కువసేపు బయట ఉండడానికి, ఎక్కువ ప్లేసెస్ చూడడానికి ఆస్కారం ఉంటుంది. అట్లే ఫ్యామిలీ వాళ్ళతో వస్తే కూడా చాలా బాగుంటుంది. ఎట్లయినా సరే కాశీని విజిట్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోద్దు. ఇదిగో సన్సెట్ అవుతుంది. సన్సెట్ చాలా బ్యూటిఫుల్ అనిపించింది. ఇవన్నీ ఘాట్స్. దశాశ్వమేధ ఘాట్ దగ్గర గంగా హారతి అవుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి.
లే ఏంది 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 తలుచుకుంటే
తలుచుకో మరి,
లే లేచివి లేచివి లేచివి.
తలుచుకో, తలుచుకో.
మీరందరూ ఫీల్ అవుతారు, మీరు భయపడతారు. లేచిపోతే ఎక్కడ లేచిపోతారు అని భయపడతారు.
మా తాత ఇక్కడ కాసేపు హాల్ట్ ఉంటుంది, కొద్దిసేపు కూర్చొని మళ్ళీ బయలుదేరి వెళ్ళాలి.
నీళ్ళు వస్తే మొత్తం వచ్చేది ఇది. ఆ సీడీలు మొత్తం వచ్చేవాళ్ళు రండి, అందరు రండి, అందరు రండి. ఉదర తరపున నైదానిక. గంగాలో బోటింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ వ్యాసగంగా అని ఈ ఒడ్డు అవతల వ్యాసగంగా ఉంటుంది. ఇక్కడ ఆపేసినారు. కాసేపు కూర్చొని మనం మళ్ళీ గంగా హారతికి వెళ్ళొచ్చు. ఇంకా గంగా హారతికి టైం ఉంది కాబట్టి ఇక్కడ ఒడ్డున ఆపినారు. ఇప్పుడు చూపిస్తున్నది మా బోటు. ఇగో ఇక్కడ మొత్తం కనిపిస్తున్నది ఘాట్స్. ఈ ఘాట్స్లలో ఇప్పుడు గంగా హారతికి అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూసుకుని లైట్స్ అన్ని ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఇదంతా గంగా హారతి కోసం అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి మనకి. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తారు.
స్వచ్ఛమైన గాలి, పవిత్రమైన గంగా, దివ్యమైన కాశీ. చూడండి, ఇంతకుముందు చెప్పిన కదా వెరైటీ వెరైటీ బోట్స్ వస్తాయని. ఎంత పెద్ద బోట్ ఉందో ఇదైతే, ఎంతమంది పడతారో ఇలా. ఇది ఇంకొక లగ్జరీ వెరైటీ బోట్. ఇందులో రెస్టారెంట్ కూడా ఉండే. అక్కడ దూరంగా మంటలు కనిపిస్తున్నాయి కదా, అవే చితి మంటలు. ఇదే అందరూ ఎదురు చూస్తున్న మణికర్ణికా ఘాట్. ఈ ఘాట్ దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ బాడీస్ కాలుతూనే ఉంటాయి. అంటే శవదహనం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ చావు ఒక వేడుక. ఇది కాశీ విశ్వనాథ్ కారిడార్ ఘాట్ ఎంట్రీ. ఒకే గూటి పక్షులు ఒకే గూటికి చేరినట్టు అన్ని బోట్స్ గంగా హారతి టైంకి దశాశ్వమేధ ఘాట్కి వచ్చి చేరుకుంటాయి. ఇక్కడ బోట్లో నుంచి గంగా హారతి చూపిస్తారు. అద్భుతం అంటే ఇదేనేమో అని అనిపిస్తుంది. కాశీకి వస్తే గంగా హారతి రెండు సార్లు రెండు వైపుల నుంచి చూడాలి. ఒకటి బోట్లో ఉండి చూడాలి, ఇంకొకటి ఘాట్లో ఉండి చూడాలి. నెక్స్ట్ వీడియోలో ఘాట్లో ఉండి తీసిన గంగా హారతి చూపిస్తా. మన బోట్ గంగా హారతి దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ గంగమ్మ తల్లికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు చేసి బోట్లో ఉన్న వాళ్ళందరికీ ఒక్క మనిషికి కూడా వదలకుండా అందరికీ కూడా హారతి తీసుకొచ్చేస్తారు.
దక్షిణే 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 దా అక్క, జల్దిరా జల్దిరా జల్ది, పైకి రా పైకి రా జల్దిరా.
चंदन लगाना.
Right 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 right.
ए गुरुजी, चंदन लगाओ और दो.
అక్కడ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకి హారతికి సంబంధించిన ఆ క్రతువుకు సంబంధించినవి ఇస్తారు. ఆ దీపం మనం కూడా తీసుకొని గంగకి హారతి ఇవ్వచ్చు.
శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. హర హర గంగే. గంగామాత దీపం.
మాచిలే మాచిలే మాచిలే.
ఇక్కడి నుంచి జరిగే గంగా హారతి చూడాలి, నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ బోట్లో ఉన్న వాళ్ళందరూ గంగా హారతి చూడడానికి వచ్చిన వాళ్ళే. భారతదేశంలో ఇంత పెద్ద హారతి ఇంత వైభవంగా బహుశా ఎక్కడ ఇయ్యరే ఇయ్యరేమో. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంత గొప్ప హారతి ఎక్కడ ఉండదేమో.
That's all for day three in Kashi. ఇప్పటి వరకు మీరు వీడియో చూసినారంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. దశాశ్వమేధ్ ఘాట్లో కాకుండా ఇంకో ఘాట్లో కూడా గంగా హారతి అవుతుంది, అదేంటో తెలిస్తే కమెంట్ చేయండి. ఇప్పటివరకు కాశీ వెళ్ళిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఇకపై కాశీ వెళ్దాం అనుకునే వాళ్లకు ఈ వీడియో తప్పకుండా పంపించండి. కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుండొచ్చు. ఇంకా ఉంటా మరి, డే ఫోర్ కాశీలో మళ్ళీ కలుద్దాం. బాయ్.